Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. అసలు బేసికలీ ఇవాళ నాకు ఒక పేషెంట్ వచ్చారు. వాళ్ళు ఎంత సింపుల్ డౌట్ అడిగారంటే, ప్రెగ్నెన్సీలో అసలు మేము నెయ్యి తినొచ్చా అని అడిగారు. ఇలాంటి డౌట్ అసలు I mean like అసలు నెయ్యి తినొచ్చా అంటే చిన్నప్పటి నుంచి యూజువలీ అందరూ అందరి ఇళ్ళల్లో అన్ని టైమ్స్లో తింటారు కదా, ఎందుకు ఈ డౌట్ అని నేను వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మేడం నెయ్యి తింటే లావ్ అయిపోతాం కదా, మళ్ళీ తర్వాత సన్నగా అవ్వడానికి చాలా కష్టం అవుతుందేమో అని అన్నారు. So I thought it even ఈ డౌట్స్ కూడా వస్తున్నాయి కాబట్టి I thought I should discuss it with you all. So నెయ్యి అనేది యూజువలీ ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యికి you antioxidants and minerals, vitamin, దీంట్లో ఉండే పోషకాహారంలో అన్నిటికన్నా important omega three fatty acids అనమాట. సో ఈ నెయ్యిలో ఎప్పుడైతే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయో ఆ నెయ్యి ఖచ్చితంగా లోపల బేబీ డెవలప్మెంట్కి, అంటే ప్రెగ్నెంట్లో ఒకవేళ మీరు ఉంటే బేబీ డెవలప్మెంట్కి అనేది హెల్ప్ చేస్తుంది. బేబీ డెవలప్మెంట్లో కూడా బేబీ బ్రెయిన్, దాని చుట్టూ ఉన్న నరాల డెవలప్మెంట్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. సో ఈ omega three fatty acids usually ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యికి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ బయట ఒకవేళ నెయ్యి కొనుక్కొని ఒకవేళ మీరు తింటున్నారంటే దాంట్లో ఎక్కువ మటుకు ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి ఉంటారనమాట, which is not good in pregnancy. And పిల్లలు కావాల్సిన వాళ్ళు అంటే ఫర్టిలిటీ పేషెంట్స్ కూడా నెయ్యి తినొచ్చు అని అడిగితే every day only two to three tablespoons of నెయ్యి మాత్రమే తినండి. అంటే మూడు స్పూన్ల నెయ్యి కన్నా మీరు ఎక్కువగా తీసుకోవద్దు. ఎందుకంటే ఎక్కువగా తీసుకున్న ఫ్యాట్ లెవెల్స్ మీ బాడీలో ఎక్కువ అయిపోయి ఎక్కువ లావ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎనీథింగ్ which you like, చాలా కరెక్ట్ ఎంత ఇవాళకి తీసుకోవాలి అనే మెజర్మెంట్ మీకు తెలిస్తే ఈజీగా you can actually take them. And ఈ నెయ్యికి పుట్టిన పిల్లలలో కూడా మంచిగా ఒకవేళ మీరు సిక్స్ మంత్స్ తర్వాత నెయ్యి వేసి అన్నం కలిపేసి పెడుతూ ఉంటారు కదా, వాళ్ళది గట్ ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అంటే లోపల పేగుల యొక్క రోగ నిరోధక శక్తి అనేది కూడా చాలా ఎక్కువగా పెరుగుతుంది. సో అందుకని పిల్లలకు నెయ్యి యాడ్ చేయడం కూడా బెటర్. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా తీసుకోండి, మీ గట్ ఇమ్యూనిటీ అనేది మంచిగా డెవలప్ అవుతుంది. సో I suggest మీరు ప్రెగ్నెన్సీలో కనుక ఉంటే రోజు two to three tablespoons of నెయ్యి తీసుకోవడంలో ఎటువంటి హాని జరగదు. So you can take it very nicely. Thank you.